హలో అండి, welcome to my channel. ఇవాళ నేను సొరకాయ, టొమాటో, ఆలూని యూజ్ చేసి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చపాతీలోకి, రైస్లోకి కూడా బాగుంటుంది. ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి కావాల్సినవి వన్ కప్ సొరకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, వన్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వాటర్లో నానబెట్టుకోవాలి. కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. కట్ చేసిన అల్లం ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయాక మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వాటర్ తీసేసి తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలన్నిటినీ వేసి కలిపి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి. సొరకాయ ముక్కలు కూడా అన్నీ వేసుకున్నాక దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. ఈ ముక్కలన్నిటినీ ఒక టూ మినిట్స్ కలపండి. వన్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇంకొంచెం సేపు ముక్కలన్నిటినీ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ని ఆ ముక్కల్లో వేసేసి కలపండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వండి. ప్రెషర్ పోయాక మూత తీసి దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఎర్రకారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి ఈ మూడు వేసి కలపాలి. కన్సిస్టెన్సీ పలచగా ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ శనగపిండిలో వాటర్ వేసి మిక్స్ చేసి కర్రీలో వేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని కలుపుకోండి. టేస్టీగా ఉండే సొరకాయ టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఇది మనం dinner రెసిపీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. If you like this video, like, share and subscribe to my channel Watch and Wow with Vasavi.